Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో ఈరోజు మనం ఒక హెల్దీ పచ్చడి అయితే చేద్దామండి. సో అదేంటంటే వామాకుతో పచ్చడి అనమాట. మన ఛానల్లో ఆల్రెడీ వామాకుతో బజ్జీలు చేసామండి, ఎవరైనా చూడకపోతే ఒక్కసారి చూడండి. సో ఈ వామాకు అనేది హెల్త్కి ఎంత మంచిదంటే ఇందులో అనేక రకాల ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. ఇది చెప్పాలంటే ఒక మాటలో సర్వరోగ నివారిణి అనొచ్చు అనమాట. అంత అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. వామాకు గురించి చెప్పాలంటే అండి, సో అనేక రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. గుండె జబ్బులను తగ్గిస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిస్తుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి, చాలా ఉన్నాయి. సో మీరు కావాలంటే గూగుల్ చేసి చూడండి. మరి ఇంత హెల్దీ ఆకుతో మనం పచ్చడి చేసి చాలా బాగుంటదండి. అప్పుడప్పుడు మీకు దొరికితే ఖచ్చితంగా చేసుకోమని అయితే మన సబ్స్క్రైబర్స్ కి నేను రికమెండ్ చేస్తానండి. అంత హెల్దీ ఆకు అనమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ వామాకు పచ్చడి అయితే ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. వేడి అన్నంలో ఈ వామాకు పచ్చడి కొంచెం వేసి నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అదుర్సండి. ఓన్లీ రైస్ లోకే కాదండి, సో ఇడ్లీలోకైనా దోశలోకైనా ఇది చాలా టేస్టీగా ఉంటది ఈ పచ్చడి, హ్యాండీగా కూడా ఉంటది అనమాట. సో ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకోవాలండి. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు వేస్తున్నానండి. తర్వాత అయితే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు కూడా వేసేసుకోవాలి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు అయితే వేసేసుకుంటున్నామండి. తర్వాత ఇవన్నీ వేసాక ఇలా ఆయిల్ అయితే లైట్ గా ఒక స్పూన్ వేసుకోండి, లేదంటే స్ప్రే ఉంటే మీ దగ్గర కొంచెం స్ప్రే చేసుకోండి. ఇప్పుడైతే మన గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇవన్నీ మనకి లైట్ గోల్డెన్ కలర్ లో ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత ఇవి తీసి మనం మిక్సీ జార్ లోకి పోసుకుందామండి. ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే బాండిల్లోనే ఇప్పుడైతే మనం వామాకు వేసుకోవాలి. సో వామాకును యాక్చువల్ గా 3 లేదా 4 సార్లు బాగా శుభ్రం చేసిన తర్వాత ఈ వేడైంది కదా ఆల్రెడీ ఈ ప్యాన్లోకి వేసేసుకోండి. నీళ్ళన్నీ అయితే వంచేసి వేసేసుకోండి. యాక్చువల్గా నేను ఈ వామాకుని కుండీలో మా ఇంట్లో పెట్టానండి. ఒక చిన్న కొమ్మ నాటితే అది చాలా పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. సో ఇలాగా మీకు వీలుంటే ఒక చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకోండి, అది పెద్ద కొమ్మలు వచ్చేస్తాయి, మనకి హెల్దీగా కూడా ఇలా వాడుకోవచ్చు అప్పుడప్పుడు. సో ఇప్పుడు నీళ్లు తీసేసి ఇలా ఈ ప్యాన్ లోకి ఇలా మన వామాకుని అయితే వేసేసుకోండి. మొత్తం వామాకుని అయితే ఇలా వేసేసిన తర్వాత వామాకు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఒక 3 ఆనియన్స్ ఇలా పెద్దగా కట్ చేసి వేసేసేయండి. ఆనియన్స్ వేసేసిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందామండి. మీకు కారానికి తగ్గట్టు చూసి వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక 10 పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయన్నమాట. తర్వాత అయితే మన టమోటాలు ఒక 3 to 4 బాగా మాగిన టమోటాలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. ఇప్పుడు వేసామనుకోండి అన్నీ ఒకేసారి చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు చక్కగా అన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకోవాలండి. మంటని ఆల్వేస్ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటాయన్నమాట.
నూనె ఎక్కువ వేసుకోవద్దండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. 1 or 2 table spoons సరిపోతాయి అన్నమాట. నేను జస్ట్ స్ప్రే చేస్తున్నాను. చేసేసి ఒక్కసారి మళ్ళీ కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసేయండి. సో ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి, ఒక 10 మినిట్స్ దాకా పడుతుంది అనమాట మీడియం ఫ్లేమ్లో. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి కలపాలన్నమాట, అడుగంటకుండా ఉంటాయి. ఇలా మధ్యలో ఒక్కసారి తీసినప్పుడు అండి మనం సో కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు అండి. కొత్తిమీర లాస్ట్లో మనం మిక్సీకి పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకుంటే నాకు కొంచెం బాగా కుక్ అవుతుందని నేను ముందే వేస్తాను మామూలుగా. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసేసి ఒక్కసారి చక్కగా ఫ్రై చేస్తున్నానండి. తర్వాత ఒక 5 to 6 వెల్లుల్లి ఇలా పొట్టు తీసేసి వేసేయండి. తర్వాత జీలకర్ర ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే వేయండి. కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి టేస్ట్. సో ఈ జీలకర్ర కూడా వేసేసిన తర్వాత అన్ని చక్కగా ఒక్కసారి ఫ్రై చేసి 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఎందుకంటే ఆల్రెడీ ఇవి యాక్చువల్గా చక్కగా ఫ్రై అయిపోయాయి. 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. ఒక హాఫ్ నిమ్మబద్దంత చింతపండు కూడా కడిగి శుభ్రం చేసుకుని 2 సార్లు ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా ఒక్కసారి ఫ్రై చేయండి. ఇప్పుడు మన వెల్లుల్లి అండ్ ఆల్సో జీలకర్ర అండ్ చింతపండు అన్ని వేసాం కదా, చక్కగా ఒక్కసారి కలిపి ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగా సో టమోటా, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి మనం వేసిన ప్రతి ఒక్కటి మాకు అన్ని బాగా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయి ఈ కన్సిస్టెన్సీలో మనకి ఉడికేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ చక్కగా ఫ్రై అయిపోయాయండి. సో ఇవంతా ఫ్రై అవ్వడానికి నాకు 10 to 15 minutes పట్టింది అనమాట మీడియం ఫ్లేమ్లో. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం 10 నిమిషాలు పక్కన పెట్టేసి చల్లారనివ్వాలండి. సో మనం ఫస్ట్లో పప్పు దినుసులు ఫ్రై చేసుకున్నాం కదా, అందులోకైతే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకోండి. సో మీరు చూసుకొని మీకు తగినంత ఉప్పు వేసేసుకొని చల్లారడానికి పక్కన పెట్టుకున్న ఈ వామాకు టమోటా అన్ని ఫ్రై చేసాం కదండి, అది చల్లారిపోయింది. ఇందులోకి కూడా అవి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలండి. సో నున్నగా చక్కని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది అనమాట. సో మిక్సీకి వేసుకున్న ఈ పచ్చడి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక పాన్ పెట్టుకొని సో ఆయిల్ అయితే మనకి తిరమాతకు కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసానండి. సో తర్వాత నేను ఉట్టుడం వేసేస్తున్నాను. సో ఉట్టుడమి చాలా బాగుంటుందండి. సో మీకు కావాలంటే రెసిపీ కమెంట్ చేయండి, సో that నేను వేరే వీడియో సపరేట్గా చేయడానికి ట్రై చేస్తాను. నేను ఉట్టుడం వేసేస్తున్నాను. సో ఈ ఉట్టుడం వేస్తే ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఇదొక్కటే వేసినా సరిపోతుంది అనమాట. సో తర్వాత అయితే కరివేపాకు వేస్తున్నానండి. సో ఈ తిరుమాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మన కరివేపాకు అనేది క్రిస్పీగా రావాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు కరివేపాకుతో పాటు. ఓకేనా? సో అంతవరకు ఫ్రై చేసి సో మనం పక్కన మిక్సీకి వేసి పెట్టుకున్న పచ్చడి ఇందులోకి వేసేసేయాలి. చక్కగా ఇలా పచ్చడి అంతా వేసేసాక ఇప్పుడు గ్యాస్ని ఆల్వేస్లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఇలా ఫ్రై చేసుకోండి చక్కగా. సో ఇలా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, మధ్య మధ్యలో కలుపుతూ తిరగమాతకు వేసాక, సో that మన పచ్చడి కూడా బాగా ఉడికిపోతుంది అనమాట. మినిట్స్ తర్వాత రెడీ టు సర్వ్ అండి. సో టేస్టీ టేస్టీ అంతకన్నా మించి హెల్దీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much for watching. Bye. Subscribe for more.